నమస్తే. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు చేసేటువంటి రైతులు సుమారుగా అరవై ఐదు లక్షల ఎకరాల వరి సాగు అవుతుంది. ఈ సంవత్సరం చూసుకుంటే తెలంగాణ మొత్తంలో అటు ఉత్తర తెలంగాణ కానీ, దక్షిణ తెలంగాణ కానీ, మధ్య తెలంగాణలో మన యొక్క వ్యవసాయ జోన్లు చూసుకుంటే అధిక వర్షపాతం నమోదైంది. ఆ యొక్క అధిక వర్షపాతం నమోదులో నాటేసిన ముప్పై నుంచి సుమారుగా కంకి బయటకు వచ్చేటువంటి స్థాయిలో ఉన్నది. ప్రధానంగా కనుక చూసుకుంటే మనకు ఈ మధ్యకాలంలో బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ వరిలో ప్రధాన సమస్య అయింది. ఇది ఆకెండు తెగులు రావడానికి ప్రధాన కారణం. సిఫారసు మేర కన్నా నత్రజని ఎక్కువ వేయడం, అదే రకంగా మన ప్రాంతంలో తట్టుకునేటువంటి రకాలు సాగు చేయకపోవడం, తర్వాత మనకు సమతుల్య ఎరువుల వాడకంలో మనకు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది ఏ ఏ సమయంలో ఏ మోతాదులో వేసుకునేటువంటి కొంత రైతులకు అవగాహనతోటి అవగాహన లేక ఈ రకమైనటువంటి యాజమాన్య లోపంతో ఆకెండు తెగులు వస్తున్నది. కాబట్టి ముఖ్యంగా మనం గమనించుకునేటువంటి ఆకెండు తెగులను గమనించుకున్న వెంటనే మార్కెట్లో దొరికేటువంటి మనకు కనుక చూసుకుంటే ప్లాంటోమైసిన్ ఎకరానికి వంద గ్రాములు నాటు వేసిన ముప్పై నుంచి నలభై రోజుల మధ్యలో, ఒకవేళ బాగా ఉన్నది అని అనుకుంటే మనకు ఏరీస్ కంపెనీ రజితో హెచ్డి అని దొరుకుతుంది, ఎకరానికి యాభై ఎంఎల్, ప్లాంటోమైసిన్ ఎకరానికి వంద ఎంఎల్. ఈ రెండింటిని కనుక నాటేసిన ముప్పై నుంచి వెళ్ళి యాభై రోజుల మధ్యలో కనుక నూట యాభై లీటర్లు నీళ్ళలో కనుక కలిపి పిచికారీ చేసుకుంటే ఆకెండు తెగులు తప్పించుకునేటువంటి అవకాశం అనేది. మళ్ళీ ఒకసారి మార్చుకొని స్టెప్టోసైకిల్ అనేటువంటి దొరుకుతుంది, అదైతే మనకు ఎకరానికి టెన్ గ్రామ్స్ రెండోసారి మార్చుకుని కొట్టుకునేటువంటి అవకాశం ఉండాలి. ఇక వరిలో తట్టుకునేటువంటి రకాలు కనుక చూసుకుంటే improved Samba Masoora I I R Indian Institute of Rice Research, ఒకవేళ నిజామాబాద్ ప్రాంతంలో కనుక ప్రధాన సమస్య ఉన్నది కాబట్టి ఆ సమస్యను ముందే గుర్తించుకున్నట్టు ఉంటే తట్టుకునేటువంటి రకంలో ఇంప్రూవ్డ్ సాంబ మసూరా సాగు చేసుకునేటువంటి యాజమాన్యం చేసుకోవాలి. మనం వచ్చినటువంటి మనం అనుకున్నటువంటి ప్లాంటోమైసిన్ రజితో హెచ్డిని మార్కెట్లో దొరికేదాన్ని ఏరీస్ కంపెనీ ప్లాంటోమైసిన్ వంద గ్రామ్, రైస్ హెచ్డి యాభై ఎంఎల్ కలిపి కనుక పిచికారీ చేసుకుంటే చాలా సమర్థవంతంగా ఆకెండు తెగులు నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఆకెండు తెగుళ్ళు గమనించిన వెంటనే సిఫారసు మేరకు వేసేటువంటి నత్రజని మొత్తానికి ఆపి మళ్ళీ మనం పిచికారీ చేసుకున్న తర్వాత ఒక వారం రోజుల తర్వాత మళ్ళా పొటాషియం ఒక పదిహేను కిలోల యూరియా కనుక వేసుకుంటే యథావిధిగా మళ్ళా ఇలా పచ్చగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మనం ఉదయం సాయంత్రం వేళలో గమనించుకొని వరిలో సమగ్రమైనటువంటి యాజమాన్యం చేసుకుని ఆకెండు తెగులు నుంచి తప్పించుకోవాలని మన యొక్క వరి వ్యవసాయ పరిశ్రమ అనేటువంటి శాస్త్రవేత్తలు నా సుదీర్ఘ అనుభవాన్ని తెలియజేస్తున్నాను. రైతులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.